భగవంతుడు మీ ఆహ్వానం కోసం ఎదురుచూస్తున్నాడు. నేను పుస్తక జ్ఞానంతో మాట్లాడటం లేదు, దేవుడి నుంచి పొందిన జ్ఞానాన్ని బట్టి మాట్లాడుతున్నాను. నేనే గనక ఆయనను చూసి ఉండకపోతే లేదా అనుభూతి పొందకపోతే ఆయన గురించి ఈ విధంగా మాట్లాడేవాడినే కాదు. అందుకు ఆయన నన్ను అనుమతించడు. మీతో మాట్లాడుతున్నప్పుడు నేను దేన్ని గురించి మాట్లాడుతున్నానో దాన్ని నా ముందు చూస్తున్నాను. చాలాసార్లు నేను మిమ్మల్ని చూడడమే లేదు. ఆయనే కనుక నాకు తెలిసి ఉండకపోతే నేను ఈ విషయాన్ని మీకు చెప్పేవాడిని కాదు. ఏ ఆనందం కోసం మీరు కామంలోనూ, డబ్బులోనూ, మద్యంలోనూ, ప్రేమలోనూ, కీర్తి ప్రతిష్టల్లోనూ వెతుకుతున్నారో అదే ఆనందం మీలోనే, మీ లోపలే ఉంది అని చెప్పడానికి నేనిక్కడ ఉన్నాను. మీరు వేరే ఎక్కడికి వెళ్ళనక్కరలేదు. అందుకోసం మీరు దేవుణ్ణి యాచించనక్కరలేదు లేదా పొగడనక్కరలేదు. కానీ మీరు ఆయన్ని అడగాలి. మీరు మనఃపూర్వకంగా, ప్రేమపూర్వకంగా నా దగ్గరకు రా అని ఆయన్ని ప్రార్థించాలి. మీరు సరిపడినంత పట్టుదల చూపడం లేదు. పిసినారివాడు డబ్బుని ఎలా ప్రేమిస్తాడో, ప్రేమికుడు తన ప్రియురాలిని ఎలా ప్రేమిస్తాడో అదేవిధంగా మీరు దేవుణ్ణి ప్రేమించాలి. అప్పుడు ఆయన మీ దగ్గరకు తప్పకుండా వస్తాడు. అది కష్టమే, కానీ మీరు రాత్రిల్లో చాలాసేపు ధ్యానం చేస్తే మీకు సమయమే తెలీదు. నేను నిద్రపోనప్పుడు కూడా నేను దాన్ని ఎన్నడూ కోల్పోను. దేవుడే వచ్చినప్పుడు ఇంక నిద్ర ఎక్కడిది? శరీరం ఎక్కడుంటుంది? పరవశింపచేసే ఆయన సన్నిధి తప్ప ఇంకే విషయాలు పట్టవు. మీరు నవలల్లో ఆదర్శపూర్వకమైన ప్రేమ గురించి చదువుతారు, కానీ భగవంతుడి ప్రేమతో పోలిస్తే అది ఎందుకూ పనికిరానిది. ఆయన దగ్గరికి వెళ్ళడానికి త్వరపడండి. ఆయన గురించి ఎప్పుడూ ఎరుకలో ఉండటం అత్యంత అద్భుతమైన స్థితి. నేను మీతో మాట్లాడుతూ ఉండగా మళ్ళా మళ్ళా ఈ మొత్తం ప్రపంచం కరిగిపోయింది. నేను ఆయన దివ్యానందాన్ని మాత్రమే అనుభూతి చెందుతున్నాను. Thank you.